జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travels.
Sir నమస్తే.
నమస్తే.
ముంబైలో దారుణం జరిగింది. అంటే ఒక ప్రియుడితో కలిసి భర్తను చంపేసింది. ఈ విషయాన్ని కూతురు బయట పెట్టింది. అంటే అప్పటి వరకు ఎప్పుడు చాలా దారుణంగా జరిగింది, ఎప్పుడు చూడనట్టుగా చాలా దారుణంగా చంపిందని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఇది ఆ కూతురు ఎలా బయట పెట్టింది, ఆమె ఎలా చంపింది?
ఇది రెండవది అండి కూతురు బయట పెట్టడం. తమిళనాడులో మొన్న సంజయ్ అనే ఒక లవర్ కోసం భర్తను చంపించింది ఒక ఆవిడ. అప్పుడు కూడా కూతురే బయట పెట్టింది.
Okay okay
అదేంటంటే తమిళనాడులో ఒక అతనితో అఫేర్ పెట్టుకునింది, ఎదురింటి అతను సంజయ్ అని.
okay
భర్తకు తెలిసింది, భర్త మందలించాడు. దాంతో వీళ్ళిద్దరు కలిసి చంపేద్దామని భర్తను అనుకున్నారు. సో భర్త, భార్య, కూతురు బైక్లో వెళ్తున్నాడు. సంజయ్ ఉన్నవాడు సడన్గా వచ్చి బైక్ నాపి వీళ్ళిద్దరుని దింపేసి అతన్ని రాడుతో కొట్టి పారిపోయాడు. సో అతను చనిపోయాడు. చనిపోయినప్పుడు ఈమె ఎవరో వచ్చి చంపేశారని భార్య చెప్తే కూతురు మాత్రం గుర్తుపట్టి సంజయ్ మామ చంపాడని చెప్పేసింది.
okay
అలాగా వాళ్ళు బయటపడ్డారు.
okay
so ఇప్పుడు దీంట్లో ఇది కూడా టిపికల్ అలాంటిదే, కానీ ఇంకా క్రూయల్గా ఉంది. ఇక్కడ భార్య చాలా క్రూయల్గా ఉంది.
okay
పైగా ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు ఈమెకి. సో ఇంత క్రూయల్గా ఉంటారా అనేది మనకు ఆశ్చర్యం కలిగించే విధంగా ఉంది ఈ సంఘటన. అంటే నేను ఈ మధ్యకాలంలో ఇంత క్రూయల్గా భర్తని చంపిన భార్యని నేను చూడలేదు.
okay
so ఏం జరిగిందంటే ముంబైలో ఆరే కాలనీ అని ఉంది. ఆ ఆరే కాలనీలో రాజశ్రీ అహిరే అనే ఆవిడ ఉంది. ఆవిడకి 35 ఏళ్ళు. వాళ్ళ భర్త భరత్ లక్ష్మణ్ అహిరే, అతనికి 40 ఏళ్ళు. వీళ్ళకి ముగ్గురు కూతుర్లు. పెద్ద కూతురు 13 ఏళ్ళు, చిన్న కూతురు రెండో కూతురు 5 ఏళ్ళు, మూడో కూతురు 3 ఏళ్ళు. సో ఈమె చంద్రశేఖర్ అనే ఒక అతనితో అఫేర్ పెట్టుకునింది.
okay
ఈ వీళ్ళ హస్బెండ్ ఈ భరత లక్ష్మణ్ అనే అతను మేకప్ మ్యాన్, టీవీ సీరియల్స్, ఈ చిన్న చిన్న యాడ్స్ వీటికి వెళ్ళి మేకప్ చేసి వస్తుంటాడు.
okay
so ఈమె హౌస్ వైఫ్. ఈమెకి చంద్రశేఖర్ అనే ఒక అతనితో అఫేర్ ఏర్పడింది. ఇది భర్తకు తెలిసింది. భర్త మొన్న జూలై ఫస్ట్ వీక్ ఆ ప్రాంతంలో భర్త బెదిరించాడంటే మందలించాడు గట్టిగా. సో నువ్వు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు మనకి, నువ్వు ఇట్లాంటి వేషాలు వేయద్దు అది ఇది అనేది చెప్పాడు. మానుకొని బుద్ధిగా ఉండు అది ఇది. సో దాంతో ఈమెం చేసిందంటే అతని మీద వేధింపులు కేసు పెట్టింది పోలీస్ స్టేషన్, నన్ను వేధిస్తున్నాడు భర్త అని. సో అది ఏదో మళ్ళీ పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చి పంపించారు. దాంతో ఈమె డిసైడ్ అయిందంటే వీడిని లేపేస్తే మన ఇద్దరం ప్రశాంతంగా ఉండొచ్చు అని డిసైడ్ అయ్యి చంద్రశేఖర్కి చెప్పింది, నువ్వేదో ప్లాన్ చెయ్యి, నేను బయటికి తీసుకొస్తాను, ఆ టైంలో ఇతన్ని అటాక్ చేసేసి చంపేయమని ఒక ప్లాన్ ఏదో వేసుకున్నారు.
okay
so ఈమెం చేసిందంటే ఏదో పనుందని భర్తను తీసుకొని బయలుదేరింది. అక్కడే దగ్గరలో ఒక పబ్లిక్ టాయిలెట్ ఉంది. ఆ పబ్లిక్ టాయిలెట్ దగ్గరలో వీళ్ళు అటాక్ చేశారు. ఈ చంద్రశేఖర్ అనే లవరు, వాళ్ళ ఫ్రెండ్ ఒకడు రంగా అతని పేరు, వాళ్ళిద్దరూ గోరేగాం ఈస్ట్ అంటారు దాన్ని, అక్కడే పక్కనే అక్కడ అరెస్ట్ చేసి అతని మీద అటాక్ చేశారు.
అటాక్ చేసి ఓకే.
అటాక్ చేసినప్పుడు ఈ రంగా ఏమో చేతులు వెనక్కి విరిచి పట్టుకున్నాడు గట్టిగా.
పట్టుకున్నాను. ఉమ్,
ఇతనేమో కొద్దిగా బలహీనంగా ఉన్నాడు హస్బెండ్, వాళ్ళిద్దరు బలంగా ఉన్నారు.
ఉమ్, ఉమ్,
అతనేమో పిడిగుద్దులు గుద్దడం మొదలుపెట్టారు.
ఉమ్,
అంటే కొట్టి చంపేయాలనేది వాళ్ళు అనుకున్నారు.
ఉమ్,
పిడిగుద్దులు చెస్ట్ మీద, కడుపులో, లివరు ఇదంతా, కిడ్నీ వీటిని చేయాలని చెప్పి అక్కడ గుద్దడం మొదలుపెట్టారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది భార్య అలా నిలబడి చూస్తుంది వేడికి చూస్తున్నట్టుగా.
ఉమ్,
దీన్ని లాంగ్ షాట్లు కూతురు ఎందుకో అదే రూట్లో వస్తూ 13 year అమ్మాయి, ఈ అమ్మాయి చూస్తుంది, తల్లి చూస్తున్నాడు, కొడుతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ అమ్మాయికి ఏం చేయాలో టెన్షన్ వచ్చేసింది కూతురికి.
ఉమ్, ఉమ్.
విచిత్రంగా కూడా అనిపించింది, అంటే నా నాన్నను కొడతా ఉంటే అమ్మ అలా కూల్గా చూస్తుంది.
చూస్తా. ఉమ్,
సో ఈ లోపల అక్కడ కొంత అతని అరుపులు అవన్నీ చూసి జనం గుమ్ముకోవడం మొదలు పెట్టేసరికి ఇంక వాళ్ళు పారిపోయారు.
ఉమ్,
పారిపోయేసరికి ఈమెం చేసింది తెలివిగా, అతను ఎవరో వాళ్ళు ఎవరో వచ్చి కొట్టారు నా మొగుడిని అని చెప్పి ఇంకా ఆటోలు వేసుకొని మామూలుగా అక్కడ అందరూ కూడా హాస్పిటల్కి తీసుకుపోమని, దగ్గరలో ఇది ఉంది అది ఉంది హాస్పిటల్కి తీసుకుపోమన్నారు.
ఉమ్, ఉమ్,
సరే అని చెప్పి ఏమేం చేసిందంటే హాస్పిటల్కి కాకుండా ఇంటికి తీసుకొచ్చింది.
ఉమ్.
ఇంటికి తీసుకొచ్చి ఒక గందిలో బంధించింది. ఇదంతా ఎప్పుడు జరిగిందంటే జూలై 15 జరిగిందండి.
ఓకే.
బంధిస్తూ 3 రోజుల పాటు ఇతనికి వైద్యం అందనీయకుండా ఇంట్లోనే పెట్టుకుంది. ముగ్గురు కూతురు కూడా చూస్తున్నారు. వాళ్ళందరికీ ఏం చెప్పిందంటే బైక్ యాక్సిడెంట్ జరిగింది, ఇంట్లోనే ఉండి పెట్టుకోమన్నారు డాక్టరు అది ఇది అని చెప్పి.
ఉమ్,
పెద్ద కూతురు మాత్రం ఇది చూసింది కాబట్టి అమ్మాయికి ఐడియా ఉంది, ఇదేదో మన అమ్మ కూడా ఏదో చేస్తుంది అనేది అమ్మాయికి అర్థమైంది.
ఉమ్, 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 ఉమ్,
అమ్మాయికి కొంత ఏజ్ ఉంది అది. దాంతో అమ్మాయి ధైర్యం చేసి ఏం చేసిందంటే తెలివిగా అమ్మతో గొడవ పడకుండా తెలివిగా ఏం చేసిందంటే ఈ వాళ్ళ నాన్న వాళ్ళ సిస్టర్ వాళ్ళకి ఫోన్ చేసింది.
ఉమ్, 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 ఉమ్,
బయటికి వెళ్ళి ఎవరిదో ఫోన్ తీసుకొని బయటికి వెళ్ళి ఇట్లా ఎవరు కొట్టారు, అమ్మ వచ్చి ఆ నాన్నని ఇట్లా రూమ్లో పెట్టుకొని అతనికి వైద్యం లేదు, నాన్న ఏడుస్తున్నాడు, మూలుగుతున్నాడు, నొప్పితో అరుస్తున్నాడు, ఇవన్నీ వాళ్ళకి చెప్పింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు వచ్చారు జూలై 28 అంటే 3 రోజులు అయినాక.
ఉమ్. ఓకే. ఓకే.
వాళ్ళు వస్తే ఈమె ఏం చెప్పిందంటే బైక్లో నుంచి పడిపోయాడు, యాక్సిడెంట్ అయింది, నేను హాస్పిటల్కి తీసుకెళ్తే వైద్యం చేసి ఇంట్లోనే పెట్టుకోమన్నారు, అందుకని ఇంట్లోనే పెట్టుకున్నానని వాళ్ళకి అబద్ధాలు చెప్పింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు ఇదేంద్రా ఇది అని చెప్పి వాళ్ళకి ఏం అర్థం కాలేదు. సరే ముందుగా ఇతన్ని ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ దగ్గరలో ఉంటే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి తీసుకెళ్ళి అడ్మిట్ చేశారు.
ఉమ్, ఉమ్,
అక్కడ అడ్మిట్ చేసి ఇంకా వాళ్ళ అధీనంలోకి తెచ్చుకున్నసరికి డాక్టర్లు వచ్చారు.
ఉమ్,
డాక్టర్లు కూడా ఇది బైక్లో పడిన గాయాల్లాగా లేవు, లోపల వైటల్స్ దెబ్బతిన్నాయని చెప్పారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
లివరు కిడ్నీ ప్రాబ్లం అయింది, చెస్ట్ కూడా లోపల ఎముకలు రిబ్స్ ఇరిగాయి, ఇవన్నీ వాళ్ళు చెప్పారు.
ఉమ్,
వైద్యం ఏమి తనకు అందలేదు ఇప్పటి వరకు, అందువల్ల వైటల్స్ డ్యామేజ్ అయినాయి అనేది వాళ్ళు చెప్పారు.
ఉమ్,
అయినా కూడా ట్రీట్మెంట్ ఇస్తున్నారు.
ఉమ్,
అప్పుడు అతను వాళ్ళకి చెప్పాడు, ఇది నన్ను చంపడానికి ప్లాన్ చేసింది, ఇట్లాగే ఈమెకు ఒక అఫైర్ ఉంది, అఫైర్ ఆ చంద్రశేఖర్ అనేవాడిని వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కలిసి ఈమె ఇన్ఫార్మ్ చేసి ప్లాన్ చేశారు నన్ను చంపడానికి అని చెప్పారు.
ఉమ్, ఉమ్,
దాంతో అది హాస్పిటల్లో ఉన్నప్పుడు ఇలాంటివి జరిగితే మెడికల్ లీగల్ కేసు అంటారు.
ఉమ్.
వాళ్ళు హాస్పిటల్ వర్గాలు పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేయాలి.
పోలీసులు.
వాళ్ళు వచ్చి మెడికల్ లీగల్ కేసు పెట్టి ఈ అసాల్ట్ కేసు పెట్టారు చంద్రశేఖర్ మీద, ఈ మీద, రంగా మీద, ముగ్గురు మీద అసాల్ట్ కేసు పెట్టారు.
ఉమ్, ఉమ్. హత్య ప్రయత్నం. ఉమ్, ఉమ్,
అయితే అరెస్టులు చేయలేదు బిగినింగ్లో, వాళ్ళు ఏదో వేరే పనులలో బిజీగా ఉండి వీళ్ళు చేయలేదు.
ఉమ్, ఉమ్,
ఈ లోపల ఈ పాప పోలీసులకు కూడా వాళ్ళ దగ్గర కూడా ఈమె అదే చెప్పింది భార్య, నేను అటాక్ లేదు ఏం లేదు, ఇవన్నీ కావాలని అతను చెప్తున్నాడు అని చెప్పింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యారు, ఏమన్నా భార్య భర్తలు ఆల్రెడీ కేసు పెట్టుకున్నారు, ఇతనేమన్నా అలా అబద్ధాలు చెప్పి భార్య నేర్పించాలనుకున్నాడా, ఎందుకంటే గతంలో భర్త మీద ఈమె కేసు పెట్టింది అనేది పోలీసులు డౌట్ వచ్చింది.
ఉమ్, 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 ఉమ్. థింక్ చేశారు. ఆ, ఆ,
దాంతో ఈ పాపని పక్కకు పిలిచి, ఈ పాపే అనింది నేను మీకు చెప్తానని చెప్తే ఈ పాపని పక్కకు తీసుకెళ్ళి డీటెయిల్గా అడిగారు, అసలు ఏం జరిగింది ఎలా జరిగింది అంటే ఆ అమ్మాయి డీటెయిల్గా చెప్పింది ఇలా జరిగింది.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత ఇంటికి వచ్చినాక కూడా అతన్ని మా అమ్మ హింసించింది మా నాన్నని, ఆయన నీళ్ళు అడిగితే కూడా ఇవ్వలేదు, అలాగే హింసించి మమ్మల్ని కూడా దగ్గరికి పోనీయలేదు, ఇలాగంతా మాకు భయం వేసి గమ్మున అయిపోయినాము అది ఇది అని.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే చిన్నపిల్లలు మిగతా 5 ఏళ్ళు 3 ఏళ్ళు, సో అది అంతా కూడా ఈ పెద్ద పాప ధైర్యంగా చెప్పింది.
ఉమ్. చెప్పేసారు. ఉమ్,
చెప్పడంతో పోలీసులకు అర్థమైంది.
ఉమ్,
దాంతో చంద్రశేఖర్ని పట్టుకున్నారు.
ఉమ్,
పట్టుకుని వాడిని ఇది చేసేసరికి వాడి మీద థర్డ్ డిగ్రీ ఏదో చేస్తుంటారు కదా, వాడు విషయాలు చెప్పేశాడు, నిజమే ఇది మాకిద్దరికి అఫైర్ ఉంది, దాన్ని అతను తెలిసిపోయి అతను మందలించడం మొదలుపెట్టారు, దాంతో అతన్ని చంపేసి మేము ఇద్దరం ప్రశాంతంగా ఉందామని మేము డిసైడ్ అయినామనేది చెప్పాడు.
ఉమ్, ఉమ్,
రంగా మాత్రం వాడు పారిపోయినాడు, వాళ్ళ ఫ్రెండ్ అయితే దొరకలేదు.
ఉమ్, ఉమ్,
సో ఇప్పుడు వీళ్ళిద్దరం ఇతను గాయాలతో ఉండి 6వ తేదీ చనిపోయాడు.
ఉమ్. బా.
అంటే జూలై 15th attack జరిగితే 6 వరకు అతను ఇదయ్యాడు.
ఉమ్, ఉమ్,
అయితే అతను వీడియో వాంగ్మూలం ఇచ్చాడు, వీళ్ళిద్దరే నన్ను ఇది చేస్తారని చెప్పి.
ఉమ్, ఉమ్,
ఫస్ట్లో అసాల్ట్ కేసు పెట్టింది, దాని తర్వాత మర్డర్ కేసు కూడా వీళ్ళ మీద పెట్టి వీళ్ళ ఇద్దరిని అయితే జైల్లో పెట్టారు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఆ పిల్లలు అనాథలయ్యి బంధువుల దయాదాక్షిణాల మీద బతకాల్సిన పరిస్థితి, ముగ్గురు ఆడపిల్లలు.
బా.
ఎందుకంటే ఈమె జైలుకి వెళ్ళింది, ఆమె ఇప్పుడిప్పుడే బెయిల్ వచ్చే అవకాశం లేదు.
ఉమ్, ఉమ్,
రెండోది ఇదేంటంటే క్లియర్ కేసు, దీన్ని బాగానే ఎఫ్ఐఆర్లు ఇవన్నీ చేసి చేస్తారు.
ఉమ్, ఉమ్,
రెండోది ఇవి ఈ అబ్బాయి వాళ్ళ బంధువులంతా కూడా స్ట్రాంగ్గా ఉన్నారు కాబట్టి ఇది కేసు గట్టిగానే ఉండి ఆమెకు కానీ శిక్ష పడితే, శిక్ష పడితేనే మంచిది, పడకపోతే మళ్ళీ పిల్లల్ని కూడా ఆమె చూస్తుందని గ్యారంటీ లేదు.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే భర్తని ఇంత క్రూయల్గా చంపించినా కూడా మామూలుగా ఒకసారి చంపేస్తారు ఎవరైనా, ఈ మట్ట కాకుండా రోజు రోజు 3 రోజులు గాయాలైనా కూడా పెట్టుకొని.
చేస్తారు. అవును. ఉమ్, ఉమ్, ఉమ్.